మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మెగా హీరో Varun Tej పెళ్లి చేసుకుని కొత్త జీవితంలోకి అడుగుపెట్టిన తర్వాత వ్యక్తిగత జీవితంలో అలాగే వృత్తిపరమైన జీవితంలో కూడా ఎంతో బిజీగా సంతోషంగా గడుపుతున్న సంగతి మనకు తెలిసిందే. ఈయన నటి Lavanya Tripati ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరి వివాహం గత ఏడాది నవంబర్ 1వ తేదీ ఇటలీలో ఎంతో అంగరంగ వైభవంగా జరిగిన సంగతి మనకు తెలిసిందే. ఇలా పెళ్లి తర్వాత మెగా కోడలు మెగా కుటుంబ సభ్యులు అందరితో కలిసిపోయి ఎంతో సరదాగా గడుపుతున్నారు. ఇటీవల మెగా సంక్రాంతి సంబరాలలో కూడా Lavanya Tripati స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచిన సంగతి మనకు తెలిసిందే. ఇదిలా ఉండగా నేడు Varun Tej పుట్టినరోజు Birthday వేడుకలను జరుపుకుంటున్నారు. పెళ్లి తర్వాత మొదటి పుట్టినరోజు కావడంతో ఈ పుట్టినరోజు వరుణ్ అలాగే లావణ్యకు ఎంతో స్పెషల్ అనే చెప్పాలి. ఈ క్రమంలోనే మెగా కుటుంబ సభ్యులందరూ కూడా వరుణ్ కు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ క్రమంలోనే Lavanya Tripati కూడా తన భర్తకు స్పెషల్ గా విషెస్ చెబుతూ తనలో నచ్చిన క్వాలిటీస్ అన్నింటిని బయటపెట్టారు. ఈ సందర్భంగా వరుణ్ తో Lavanya కలిసి ఉన్నటువంటి కొన్ని రొమాంటిక్ ఫోటోలను ఈమె సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ హ్యాపీ Birthday వరుణ్ అంటూ విష్ చేయడమే కాకుండా మీరు ఒక రకమైన, నేను కలుసుకున్న అత్యంత అద్భుతమైన వ్యక్తి, మీలో నాకు నచ్చింది ఇతరులను ప్రేమించే, ఇతరులపై శ్రద్ధ వహించే మీ లక్షణం నిజంగా స్ఫూర్తిదాయకంగా ఉంటుందని చెప్పింది. ఇలా Lavanya Tripati షేర్ చేసిన ఈ పోస్ట్ వైరల్ గా మారింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.